రాతిని కోసే రంపాన్ని చూశారా? అత్యంత అరుదైన ఈ రంపం బహుశా మరెక్కడా మీకు కనిపించి ఉండలేదేమో. అసలు ఇలాంటి రంపం ఉంటుందని కూడా మీరు ఊహించి ఉండరు. భారీ బండరాళ్లను కోయడానికి ఈ రంపాన్ని వినియోగించేవారంటే మీరు నమ్ముతారా? నిజంగా ఆశ్చర్యమే, కానీ ఇది నిజం. మీరు చూస్తున్నది వాస్తవం. నిజామాబాద్ నుండి హైదరాబాద్ వెళ్లే దారిలో 20 కిలోమీటర్ల దూరంలో dichpally గ్రామంలోని ప్రసిద్ధ ramalayam లో ఈ రాతిని కోసే రంపం మనకు కనిపిస్తుంది. ఆలయ గోపురానికి సంబంధించిన నిర్మాణంలో రాళ్ల మధ్యలో ఈ రంపాన్ని మనం చూడవచ్చు. రాతిని కోసే క్రమంలో శిల్పులు ఈ రంపాన్ని మధ్యలో అలాగే వదిలేసినట్టుగా మనకు కనిపిస్తుంది. ఈ ఆలయం 14వ శతాబ్దంలో కాకతీయ రాజుల చేత నిర్మించబడ్డది. నిజామాబాద్లోని పురాతనమైన ఆలయాల్లో dichpally ramalayam కూడా ఒకటి. ఈ ఆలయాన్ని నలుపు తెలుపు బసాల్ట్ రాయితో నిర్మించారు. అద్భుతమైన నిర్మాణంతో పాటు ఇక్కడి శిల్పాలు కూడా చాలా బ్రహ్మాండంగా కనిపిస్తాయి. దేవతలు, జంతువులు, అక్కడక్కడ దయ్యాలు, వాటితో పాటు ఖజురహో శైలిలో శృంగార నిర్మాణాలు అపూర్వమైన నైపుణ్యంతో గోడలు, పైకప్పులు, స్తంభాలు, డోర్ ఫ్రేమ్ల మీద కూడా చాలా అందమైన శిల్పాలు ఈ ఆలయంపై మనకు కనిపిస్తుంది. మొత్తం దాదాపుగా 105 అడుగుల ఎత్తులో ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఒక పాదచారుల సబ్వేను నిజామాబాద్ పట్టణ కేంద్రంలో రఘునాథ ఆలయంతో ఈ ఆలయానికి అనుసంధానించారు. శ్రీరామనవమి పండుగ సందర్భంగా వేల మంది భక్తులు ఈ దేవాలయాన్ని సందర్శిస్తారు. ఈ రాచరిక నిర్మాణం యొక్క గొప్ప ఉదాహరణ ప్రవేశద్వారం దగ్గర కనిపించే కీర్తి తోరణం. ఇది కాకతీయ నిర్మాణ శైలిని కలిగి ఉంటుంది. ఈ ఆలయం చుట్టూ చాలా పెద్ద తటాకం ఉన్నది. వర్షాకాలంలో ప్రతి ఏటా ఇది నీటితో నిండిపోతే ఆలయం ఒక ద్వీపంలా మనకు కనిపిస్తుంది.